Hi hello, welcome back to my channel. ఇవాళ మీ అందరి ముందుకి పిల్లలకి ఎంతగానో ఫేవరెట్ అయిన ఐస్ క్రీమ్ని ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు కదా అని డైలీ చేసి పెట్టమని నేను చెప్పట్లేదు. బాగా పిల్లలు బయటవి ఎప్పుడైనా బాగా అడుగుతూ ఉంటారు కదా, నాకు ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలి అన్నప్పుడు ఇలాగా బయటవి కొని ఇచ్చే బదులు ఇలాగా ఫ్రూట్స్తోనే ఇంట్లోనే హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ని చేసి పెట్టండి. కొంచెంలో కొంచెం కాకపోయినా కొంచెం Healthy గా తిన్నట్టు ఉంటుంది వాళ్ళకి కూడా. అలాగే ఇలాగ ఫ్రూట్స్తో చేసి పెట్టడం వల్ల వాళ్ళకి కూడా ఎగ్జైటింగ్గా తింటారనమాట. ఎందుకంటే మామూలుగా బాల్ ఐస్ క్రీమ్ తింటాం కదా, అలా కాకుండా ఇలా ఫ్రూట్లోనే ఐస్ క్రీమ్ ఉందంటే వాళ్ళకి ఇంకొంచెం ఎగ్జైట్మెంట్ పెరిగింది కదా. సో వాళ్ళ ఎగ్జైట్మెంట్ కోసం ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. అసలుకి ఈ ఐస్ క్రీమ్ ఉంటుంది సూపర్, మీకు కూడా నచ్చేస్తుంది అనమాట, పెద్దలకు కూడా అంతా బాగుంటుంది అనమాట. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ దీనికోసం నేను 2 జామకాయలు తీసుకుంటున్నాను. అది స్టార్టింగ్ మొదలు పార్ట్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి, పడేయద్దు. ఇప్పుడు లోపల చాక్తో కానీ స్పూన్తో కానీ జామకాయలో ఉన్న పల్ప్ అంతా తీస్తూ నిదానంగా తీస్తూ ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. 2 జామకాయలో ఉన్న పల్ప్ అంతా తీసి ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నారంటే ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఇంకొంచెం తీసుకోవచ్చు. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి 2 అయితే నాకు సరిపోతాయి, అందుకని 2 తీసుకున్నాను అనమాట. ఇలాగా లోపల ఉన్న పల్ప్ అంతా తీసి ఇలా మిక్సీ జార్లో వేసి పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నాకైతే ఇంత పల్ప్ అయితే కలెక్ట్ అయింది. సో ఇప్పుడు మనం ఇంట్లో పాల మీద మీగడ లేకపోతే కొంతమంది పెరుగు మీద మీగడ తీస్తూ ఉంటారు కదా, అదైనా వేసుకోవచ్చు. లేదంటే బయట మార్కెట్లో సూపర్ మార్కెట్స్లో ఫ్రెష్ క్రీమ్ దొరికింది కదా, అదైనా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆ ఫ్రెష్ క్రీమ్. ఇది క్వాంటిటీని బట్టి నేనైతే మెజర్మెంట్ అయితే చేయలేదండి, జస్ట్ క్వాంటిటీ తక్కువే కాబట్టి ఇలాగా వీడియోలో చూపిస్తున్నంత వరకు వేసాను. ఆల్మోస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ పైనే ఉంటుంది. మీకు ఇంకొంచెం ఫ్లేవర్ మీగడ ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మిల్క్ పౌడర్ చూపించాను కదా, ఇది ఫ్లేవర్ కోసం అనమాట. ఇది వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, లేదు అనుకుంటే ఇది వేస్తే ఇంకా ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇక్కడ ఒక ఫుల్ ప్యాకెట్ 5 రూపీస్ 10 రూపీస్ ఉంటుంది కదా, అది ఫుల్ ప్యాకెట్ వేసానమాట. ఇప్పుడు షుగర్ కానీ జాంగ్రీ పౌడర్ కానీ లేకపోతే హనీ కానీ మీకు ఇష్టమైతే డేట్స్ కూడా వేసుకోవచ్చు, ఏదైనా మీ ఆప్షనల్ అనమాట. నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ల చక్కెర వేసాను అనమాట. ఇదంతా బాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా ఎట్లా అంటే ఒక 2 to 5 minutes వరకు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ముందు మనం ఏదైతే జామకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పల్ప్ తీసి ఆ జామకాయల్లో ఈ మిక్సర్ అంతా పోసి పైన ఉందడం మొదలు కట్ చేసాం కదా, ఆ మొదలుతోటి కవర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంతసేపు అంటే 8 to 10 hours లేకపోతే ఒక ఫుల్ డే ఇలా వదిలేస్తే చాలా అంటే చాలా బాగా గడ్డకట్టింది, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర ఇంకా మిగిలిన దాన్ని ఇలాగా చాక్లెట్ మోడ్స్లో వేసాను అనమాట. ఇదైతే ఇంకా పిల్లలు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒక్కొక్క షేప్ ఆఫ్ ఐస్ క్రీమ్ అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. సో ఇప్పుడు ఇలాగా 8 to 10 hours తర్వాత ఫ్రీజ్ చేసుకున్న జామకాయని తీసి ఇలాగ మొదల్లో ఉన్న జస్ట్ లైట్గా కట్ చేస్తే మనకి మొదలు పార్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకొని 4 పార్ట్లుగా డివైడ్ చేసుకొని పిల్లలకి ఇచ్చారంటే ఎమ్మీ ఎమ్మీగా అసలుకి మొత్తం లాగిచ్చేస్తారనమాట. అంత టేస్టీగా ఉండిద్ది, పెద్దలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, trust me, this is the best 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 ice cream అనమాట. You have ever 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 అనమాట. అంత అంత బాగుంటుంది. ఓవర్ హైప్ ఇస్తున్నానని కాదు, ఒకసారి మీరే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్. ఇలాగ చాక్లెట్ మోడ్స్లో వేసాను కదా, ఒకవేళ మీకు ఇంకా పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఇవ్వాలనుకుంటే బయట చాక్లెట్స్ దొరుకుతాయి కదా, అదే డైరీ మిల్క్ కానీ లేకపోతే డార్క్ చాక్లెట్ ఏవైనా కానీ మెల్ట్ చేసేసి ఇవి ఉన్నాయి కదా చాకోబార్ ఐస్ క్రీమ్ లాగా చేసి కూడా ఇవ్వచ్చు. అప్పుడు ఇంకా పిల్లలు చాలా బాగా ఎక్సైట్ అవుతారు. సో నాకు చూపించడానికి టైం లేదు, సో ఈసారి నేను మళ్ళీ చూపిస్తాను అనమాట. వీటితోనే చాకోబార్ ఐస్ క్రీమ్ లాగా ఇట్లాగైనా ట్రై చేయొచ్చు, లేదంటే ఇట్లాగా ఫ్రూట్స్ అయినా ట్రై చేయొచ్చు. ఒకవేళ మౌల్డ్స్ ఉంటే ఐస్ క్రీమ్ మౌల్డ్స్ కాకుండా ఇలాగా చాక్లెట్ మౌల్డ్స్లో వేస్తే పిల్లలకి ఐస్ క్రీమ్ ఇచ్చారంటే ఇంకా ఎక్సైట్ అవుతారనమాట. అంత బాగుంటుంది. అంటే చిన్న చిన్న ఐస్ క్రీమ్ బైట్స్ లాగా ఉంటాయి, బాగుంటుంది వాళ్ళకి. మీరు కూడా ఒక కంట్రోల్లో పెట్టి ఇవ్వచ్చు, డైలీ 1 బైట్ అట్లాగా, అది మీ ఇష్టం. నేను ఇక్కడ కారం వీడియోలోకి మాత్రం చల్లాను, మీరు మాత్రం చల్లుకోవద్దు, సరేనా?
ఇంత సింపుల్గా చేసుకునే ఐస్ క్రీమ్ ఉండగా మళ్ళీ డబ్బులు పెట్టి బయట ఐస్ క్రీమ్ కొనడం ఎందుకండి? ఒకసారి మీ ఇంట్లో జామకాయలు ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి అసలుకి, తర్వాత వచ్చి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నేను ఫస్ట్ టైమే చేస్తున్నా, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది ఐస్ క్రీమ్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye bye.